Two three.
ప్రకృతి పరమైన వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ రోజులలో మనము ప్రకృతి వినాయకుల్ని తక్కువ పూజించుకోవడంతో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకుల్ని మనం పూజించడంతో మన చెరువులు, మన త్రాగునీరు, దాంతోపాటు ప్రకృతి మొత్తం కలుషితమైపోతుంది ఈ జీవనాధారానికి. అయితే ఈరోజు వినాయక చవితిని పురస్కరించుకొని మనకు చిన్నారులు ఆ, తోడు వినాయకుడిగా గృహాలలో పూజించుకోవడం కొరకు గురిగింజలతోటి, బంకమట్టితోటి ఒక చిన్న మంచి మట్టి వినాయకుడిని తయారు చేసుకోవడం జరిగింది. అయితే ఇట్లాంటి మట్టి వినాయకులు తయారు చేసుకొని పూజించుకోవడంతో మన ప్రకృతిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ కలుషితాన్ని మనం మనతో పాటు నిర్మూలించుకున్న వాళ్ళం అవుతాం. అయితే ఈ మట్టి వినాయకుని తయారు చేసిన మన పిల్లలు వచ్చేసి అభినయ్, సిద్ధు, హర్షవర్ధన్, కౌశిక్, మల్లేష్. అయితే ఈ చిన్న మట్టి వినాయకుడు వచ్చేసి చాలా చక్కగా ఉండు. అయితే ముందు ముందు నేను చెప్పేది ఏంటంటే ప్రకృతిపరమైన వినాయకుల్ని తయారు చేసుకోవాలి, ప్రకృతిపరమైన వినాయకుల్ని పూజించాలని మన పిల్లలు కూడా కోరుకుంటున్నారు. అంతేనా? ఉమ్, ఓకే, thank you. అందరికీ R K farmer ideas farmer ideas YouTube channel తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ ప్రకృతిపరమైన వినాయక చవితి శుభాకాంక్షలు.
చవితి శుభాకాంక్షలు.
Okay, thank you.